దేవుని పిల్లారా ఆలోచించండి. గర్వాపస్య అసలు ఇంత గొప్ప త్యాగమూర్తిని వదిలేసే దౌర్భాగ్యం నామకార్థ క్రైస్తవులు. వీళ్ళంతా నామకార్థ క్రైస్తవులు. దేవుణ్ణి భుక్తి కోసం నమ్ముకున్న వాళ్ళు. దేవుణ్ణి నమ్ముకుంటే ఆశీర్వాదాలు వస్తాయి, దీవెనలు కుమ్మరింపబడతాయి, కుటుంబాలు బాగుంటాయి. ఇదేం బోధ? చెత్త బోధ. మార్కెట్లో బెండకాయలు బీరకాయలు అన్నట్టుంటది. స్వస్థతలు, ఆశీర్వాదాలు, జల్లులు, ఉల్లులు. ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. ఇవి చిల్లర బోధ, మార్కెట్లో అమ్ముకున్నట్టుంది. ఇది సభ అంటే క్రీస్తు విరోధులపై jayashali సింహ గర్జన, వివాదాస్పదమైనటువంటి విశ్వగురు ఉనికి ఇది. ఇట్లా ఉండాలి. అసలు ఇంకొకటి తెలుసా, మీరు క్రీస్తునందు విశ్వాసం ఉంచుటయే గాక ఆయన పక్షాన పోరాడాలి. విశ్వాసం ఉంచుతున్నారు, సరి అయిన సమయానికి వచ్చేసరికి పారిపోతున్నారు.